నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇళ్ళలో నా ఏ ప్రాణి నిలువలేదు నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇళ్ళలో ఏ ప్రాణి నిలువలేదు అడవి పూలే నీ ప్రేమ పొందగా అడవి పూలే నీ ప్రేమ పొందగా నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా నా ప్రార్థన ఆలకించుమా ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా జరిగేది నీ చిత్తమే నీ వాకుకై వేచియుంటిని నా ప్రార్థనా లకించుమా ప్రభువా నా ప్రార్థనా కించుమా